హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో 2 in 1 recipes అండి. 2 in 1 recipe అని ఎందుకన్నానంటే ఈవినింగ్ స్నాక్స్ గాను ఉపయోగపడుతుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కాను ఉపయోగపడుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పాతకాలం రెసిపీ అయినా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలకైతే మంచి బలమైన ఫుడ్. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో మినపప్పుని అలాగే ఒక కప్పుతో బియ్యాన్ని తీసుకున్నాను. నేను ఇక్కడ బియ్యము రేషన్ బియ్యం, కంట్రోల్ బియ్యం అంటారు కదండి, అవి తీసుకున్నాను. అవే బాగుంటాయి. అవి లేకపోతే కనుక మామూలుగా సన్న బియ్యం వాడుకోండి. వీటిని అయితే కనుక 5 to 6 hours అయితే కనుక కంపల్సరీ నానబెట్టేసుకోండి. ఇలా 5 to 6 hours తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. అది మళ్ళీ బాగా వాష్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని దీన్ని అయితే కనుక ఎక్కువ వాటర్ వేయకుండా కాస్త తక్కువ వాటర్ వేసుకొని థిక్గా అయితే గ్రైండ్ చేసుకోండి. మీకు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా చేసుకోండి, బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఒక కప్పుతో బెల్లం వేసుకోండి. అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఏంటంటే ఏ స్వీట్ రెసిపీకైనా బ్యాలెన్సింగ్ కోసం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా మిక్సీ పట్టేసి మొత్తం అంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. అలాగే ఒక కప్పుతో కొబ్బరి తురుముని తీసుకోండి. కొబ్బరి తురుముని ఏంటంటే కొబ్బరికాయ పైన బ్లాక్గా ఉంటుంది కదా, బ్రౌన్ పార్ట్, అది తీసేసానండి. అందుకే ఇలా వైట్గా ఉంది, ఉన్నా కానీ ఏం పర్వాలేదు. అన్నీ ఒక్కొక్క కప్పు చొప్పున వేసుకొని ఇవన్నింటిని బాగా మిక్సీ పట్టేసుకొని కలుపుకొని దీన్ని అయితే ఒక 2 అవర్స్ అయితే కనుక నానబెట్టేసుకోండి. టైం లేకపోతే కనుక ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక సోడా వేసుకొని వేసుకోండి. టైం ఉంటే కనుక కంపల్సరీ 2 అవర్స్ అయితే నానబెట్టుకొని దోశ అయితే కనుక రెడీ చేసుకుందాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక చిన్న పాన్ పెట్టుకొని అందులో ఇది నేను నెయ్యితో చేసుకుంటున్నానండి. నెయ్యితో చేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. నెయ్యి ఇష్టం లేని వారు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యి వేసి అది కాగినాక ఒక 2 గరిటెలు అయితే కనుక బ్యాటర్ వేసుకోవాలి. మరీ తిక్కుగా వేసుకోకూడదు, అలా అని మరీ పలుచగా కూడా వేసుకోకూడదు. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత మళ్ళీ పక్క పైనుంచి మరొక హాఫ్ స్పూన్ నెయ్యి వేసేసి రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు దీన్ని అయితే కనుక ఫ్రై చేసుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తారు కదా, రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేది కదా, అలా వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకుంటే బయటన కాస్త క్రంచీగా ఉంటుంది, ఆ చుట్టూన అలాగే లోన్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా ఫ్లఫీగా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలకు కూడా కొబ్బరి బెల్లం అవన్నీ హెల్త్కి మంచిది కదండి. ట్రై చేస్తూ ఉండండి. వారంలో కనీసం 2 సార్లు అయినా ఇవ్వడానికి ట్రై చేయండి. మంచి బలంగా పుష్టిగా ఉంటారు పిల్లలు, అలాగే మంచి ఎనర్జెటిక్గా ఉంటారు. చూస్తున్నారు కదా, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎంత ఎమ్మె వచ్చింది కదండి. రెసిపీ అయితే కంపల్సరీ ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to eat. Thank you for watching.